ఓం శాంతి. 4-2-2026. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, సంగమయుగంలో మీకు నూతనమైన ప్రత్యేకమైన జ్ఞానం లభిస్తుంది. మనమంతా ఆత్మలము, పాత్రధారులము. ఒకరి పాత్ర మరొక పాత్రతో కలవదు అని మీకు తెలుసు. ప్రశ్న: మాయపై విజయం పొందేందుకు ఆత్మిక యోధులైన మీకు ఏ యుక్తి లభించింది? జవాబు: ఓ ఆత్మిక క్షత్రియులారా, యోధులారా, మీరు సదా శ్రీమతమును అనుసరిస్తూ ఉండండి. ఆత్మ అభిమానులుగా అయ్యి తండ్రిని స్మృతి చేయండి. ప్రతిరోజు అమృతవేళ లేచి స్మృతిలో ఉండే అభ్యాసం చేసుకుంటే మాయపైన విజయాన్ని ప్రాప్తి చేసుకుంటారు. ఉల్టా సుల్టా సంకల్పాల నుండి రక్షింపబడతారు. మధురమైన స్మృతి అనే యుక్తి మాయాజీతులుగా తయారు చేసేస్తుంది. బాబా చెప్తూ ఉన్నారు, ఒకటి అమృతవేళ లేచి బాగా స్మృతి చేయండి. రెండవది శ్రీమతం ప్రకారం నడవండి. ఆత్మ అభిమానులుగా కావడానికి తీవ్రంగా ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆత్మ అభిమాని అయినట్టయితే శ్రీమతం ప్రకారం నడవడానికి అవుతుంది. బాబాను బాగా అమృతవేళ స్మృతి చేయడానికి వీలవుతుంది. ఈ మధురమైన స్మృతిని మాయాజీతులుగా తయారు చేసేది అంటున్నారు బాబా. పాట: ఎవరి జతలో భగవంతుడు ఉంటారో. ఓం శాంతి. ఇది మనుషులు తయారు చేసిన పాట. దీని అర్థం ఎవ్వరికీ కొంచెం కూడా తెలియదు. భక్తులు పాటలు పాడతారు, భజనలు చేస్తారు, మహిమ చేస్తారు, కానీ కొంచెం కూడా తెలియదు. చాలా మహిమ చేస్తారు. పిల్లలైనా మీరు మహిమ చేయాల్సిన అవసరం అంటే, మహిమ అంటే పొగడ్తలు, పాటలు, శ్లోకాలు, మంత్రాలు, ఈ విధంగా అలాంటి అవసరం లేదు. పిల్లలు తండ్రిని ఎప్పుడు మహిమ చేయరు. ఇంట్లో ఉండే తండ్రిని ఎప్పుడు పొగుడుతూ ఉండం కదా. వీరు నా పిల్లలు అని తండ్రికి తెలుసు, అలాగే వీరు నా తండ్రి అని పిల్లలకు తెలుసు. ఇక్కడ అనంతమైన విషయం, బేహద్దు తండ్రి, బేహద్దు పిల్లలు అయినా అనంతమైన తండ్రిని అందరూ స్మృతి చేస్తారు. ఇప్పటి వరకు కూడా స్మృతి చేస్తూనే ఉన్నారు. భగవంతుడిని ఓ బాబా అని అంటారు, తండ్రి అని. వారి పేరు శివ బాబా. ఆత్మలైన మనం ఎలా ఉన్నామో శివబాబా కూడా అలాగే ఉన్నారు. వారు పరమాత్మ, సుప్రీం అని అంటారు.
మనము వారి పిల్లలము, వారిని సుప్రీం సోల్ అంటారు. వారి నివాస స్థానం ఎక్కడుంది? పరంధామంలో. ఆత్మలన్నీ అక్కడే ఉంటాయి. ఆత్మలే పాత్రధారులు. నాటకంలో పాత్రధారులు నంబర్ వారుగా ఉంటారని మీకు తెలుసు. ప్రతి ఒక్కరి పాత్ర అనుసారం వారికి జీతము లభిస్తుంది. అక్కడ ఉన్న ఆత్మలన్నీ పాత్రధారులే, కానీ అందరికీ నెంబర్ వారీగా పాత్ర లభించింది. ఆత్మిక తండ్రి కూర్చొని తెలియజేస్తూ ఉన్నారు. ఆత్మలలో ఏ విధంగా అవినాశి పాత్ర నిండి ఉందో ఆత్మిక తండ్రి తెలుపుతూ ఉన్నారు. ఆత్మలందరి పాత్ర ఒకే విధంగా ఉండదు. శక్తి అందరిలో ఒకే విధంగా లేదు. అందరికంటే మంచి పాత్ర వారిది అని మీకు తెలుసు, తండ్రిది. వారు శివుణ్ణి రుద్రమాల ప్రారంభంలో చూపించారు. నాటకంలో మంచి మంచి పాత్రధారుల మహిమ ఎక్కువగా ఉంటుంది. వారిని చూడడానికి కూడా మనుషులు వెళ్తూ ఉంటారు. డబ్బు ఎక్కువ వస్తుంది నటించినందుకు. ఇది అయితే అనంతమైన డ్రామా. ఈ డ్రామాలో కూడా తండ్రి అత్యంత ఉన్నతులు, అత్యంత ఉన్నత పాత్రధారులు, క్రియేటర్, డైరెక్టర్ అన్నీ తండ్రినే. మరి మిగతా వారందరూ ఇక్కడున్న వారు హద్దు పాత్రధారులు, డైరెక్టర్లు మొదలైన వారు. వారికి తమ తమ చిన్న చిన్న పాత్రలు లభించాయి. పాత్ర చేసేది ఆత్మనే, కానీ దేహ అభిమానం వలన మనుషుల పాత్ర ఇలా ఉంది అని అంటారు. తండ్రి అంటున్నారు, పాత్ర అంతా ఆత్మదే. ఆత్మ అభిమానులుగా తయారవ్వాల్సి వస్తుంది. తండ్రి తెలిపించారు. సత్యుగంలో ఆత్మ అభిమానులుగా ఉంటారు. వారికి తండ్రి గురించి తెలియదు. ఇక్కడ కలియుగంలో ఆత్మ అభిమానులుగాను లేరు, తండ్రిని గురించి కూడా తెలియదు. ఇప్పుడు మీరు ఆత్మ అభిమానులుగా అవుతారు, తండ్రిని గురించి కూడా తెలుసుకుంటారు. బ్రాహ్మణులైనా మీకు అద్భుతమైన సాటి లేని జ్ఞానం లభిస్తుంది. మీరు ఆత్మను గురించి తెలుసుకున్నారు. ఆత్మలైన మనమంతా పాత్రధారులం. అందరికీ అసమానమైన పాత్రలు లభించాయి. ఒకరి పాత్ర మరొకరితో కలవదు. ఆ పాత్ర అంతా ఆత్మలోనే ఉంది. నాటకాలు తయారు చేసే పాత్రను కూడా ఆత్మయే ధారణ చేస్తుంది. మంచి పాత్రలను కూడా ఆత్మయే ధరిస్తుంది. మంచి పాత్ర కూడా ఆత్మనే తీసుకుంటుంది. నేను గవర్నర్ను, నేను ఫలానా అని అనేది కూడా ఆత్మనే. కానీ ఆత్మ అభిమానుగా అంటే ఆత్మ అభిమానంగా లేరు. అక్కడ శరీరం నేను అనుకునే శరీరాన్నే గవర్నర్గా, ప్రైమ్ మినిస్టర్గా ఇలా అనుకుంటూ ఉన్నారు.
సత్యుగంలో నేను ఆత్మ అని భావిస్తారు. ఒక శరీరాన్ని వదిలి మరొక శరీరాన్ని తీసుకోవాలి అని అర్థం చేసుకుంటారు. అక్కడ ఎవ్వరికీ పరమాత్మ గురించి తెలియదు. రెండు యుగాలలో స్వర్గంలో ఈ సమయంలో మీరంతా తెలుసుకున్నారు. శూద్రుల కంటే దేవతల కంటే బ్రాహ్మణులైన మీరు ఉత్తములు. ఇంతమంది బ్రాహ్మణులు ఎక్కడి నుండి వస్తారు? ప్రదర్శిని చూసేందుకు లక్షల మంది వస్తారు. ఎవరు బాగా అర్థం చేసుకుంటారు, జ్ఞానం వింటారు, స్వర్గంలో ప్రజలుగా అవుతారు. ఒక్కొక్క రాజుకు ప్రజలు చాలామంది ఉంటారు. మీరు చాలామంది ప్రజలను తయారు చేసుకుంటూ ఉన్నారు. ప్రదర్శనలో ప్రొజెక్టర్ ద్వారా కొంతమంది అర్థం చేసుకొని చాలా మంచిగా కూడా తయారవుతారు. జ్ఞానం నేర్చుకుంటారు, యోగము చేస్తారు. ఇప్పుడు వారు వెలువడుతూ ఉంటారు. ప్రజలే కాక ధనవంతులు, రాజా రాణులు, పేదలు మొదలైన వారంతా వస్తారు. రాజకుమార్ రాజకుమారీలు చాలామంది ఉంటారు. సత్యుగం నుండి త్రేతాయుగం వరకు రాకుమార రాకుమార్తెలు తయారు కావాలి. ఇక్కడే కావాలి, ఈ చదువు ద్వారానే. కేవలం 8 లేక 108 మందే కాదు. అయితే అందరూ ఇప్పుడే తయారవుతున్నారు. మీరు సర్వీస్ చేస్తూ ఉంటారు. ఇది కూడా క్రొత్తదేమీ కాదు, నథింగ్ న్యూ. మీరు ఏదైనా ఫంక్షన్ చేసినా అది కూడా క్రొత్తదేమీ కాదు, అనేక సార్లు చేశారు. మళ్ళీ సంగం యుగంలో ఇదే పని చేస్తారు. ఇంకేం చేస్తారు? పతితులను పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు. దీనిని ప్రపంచ చరిత్ర భూగోళం అని అంటారు. ప్రతి విషయంలో నెంబర్ వారుగా ఉండనే ఉంటారు. మీలో కూడా ఎవరు బాగా మాట్లాడతారో వీరు చాలా బాగా ఉపన్యసిస్తారు అని అందరూ అంటారు. ఇతరుల ఉపన్యాసం విన్నా ముందు మాట్లాడిన వారే బాగా వివరించారు అని అంటారు. మూడవ వారు ఇంకా బాగా మాట్లాడితే వీరు ఇంకా బాగా మాట్లాడారు అని అంటారు. ప్రతి విషయంలో మనం ఇతరుల కంటే ముందుకు వెళ్ళాలి అని పురుషార్థం చేయాలి. ఉపన్యసించేందుకు వెంటనే ఎవరు చేతులెత్తుతారో వారు చాలా తెలివైన వారు. మీరందరూ పురుషార్థులు పోను పోను మెయిల్ ట్రైన్లా అయిపోయారు. ఉదాహరణకి మమ్మ స్పెషల్ మెయిల్ ట్రైన్గా ఉండేది కదా. బాబాలో ఇద్దరు కలిసి ఉన్నారు బ్రహ్మ బాబాలో. కాబట్టి బాబాను గురించి తెలిసేది కాదు. ఎందుకంటే ఎవరు మాట్లాడుతున్నారో మీరు అర్థం చేసుకోలేరు. శివబాబాయే అర్థం చేయిస్తున్నారు అని మీరు సదా భావించండి. తండ్రి మరియు దాదా ఇద్దరికీ తెలుసు, కానీ వారు అంతర్యామి. వీరు చాలా చురుకైన వారు అని బయటకు చెప్తారు. బాబా కూడా మహిమను విని సంతోషిస్తారు. ఎవరైనా బాగా చదువుకొని ఉన్నత పదవి పొందితే లౌకికంలో కూడా అతని తండ్రి నా పుత్రుడు మంచి పేరు తెచ్చుకున్నాడు అని సంతోషిస్తారు కదా.
శివబాబా కూడా ఫలానా బిడ్డ ఈ ఆత్మిక సేవలో చురుకుగా ఉన్నారు అని గ్రహిస్తారు. ముఖ్యమైనది ఉపన్యసించడం, ఎవరికైనా తండ్రి సందేశంనివ్వడం, అర్థం చేయించడం. ఉదాహరణకు ఒకరికి 5 మంది పిల్లలు ఉండేవారు. ఎవరో మీకు ఎంతమంది పిల్లలు అని అడిగారు. ఆ తండ్రి 2 అని బదులిచ్చాడు. నీకు 5 మంది కదా అని అన్నప్పుడు నాకు సుపుత్రులు ఇద్దరే, మిగిలిన వారు నాకు ఉంటే కూడా లేనట్టే అని అన్నారు. ఇక్కడ కూడా అలాగే నాకు అనేక మంది పిల్లలు ఉన్నారు. ఈ డాక్టర్ నిర్మల చాలా మంచి బిడ్డ అని తండ్రి అంటారు. చాలా ప్రేమతో లౌకిక తండ్రికి చెప్పి ఒప్పించి సెంటర్ తెరిపించింది. ఇది భారతదేశపు సేవ. మీరు భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారు. ఈ భారతదేశాన్ని నరకంగా చేసిన వాడు రావణుడు. వికారాలు. జైలులో ఉన్నది ఒక్క సీత మాత్రమే కాదు, సీతలైన ఆత్మలు మీరంతా రావణుడి జైలులోనే ఉండేవారు. శాస్త్రాలలో ఉండేవన్నీ కట్టుకథలే. ఈ భక్తి మార్గం కూడా డ్రామాలో ఉంది. సత్యుగం నుండి ఏదైతే జరిగిందో అదంతా మళ్ళీ రిపీట్ అవుతుంది అని మీకు తెలుసు. పూజ్యులు మీరే, పూజారులు కూడా మీరే అవుతారు. తండ్రి అంటున్నారు, నేను వచ్చి పూజారుల నుండి పూజ్యులుగా చేయాలి. మొదట బంగారు యుగం వారిగా, తర్వాత ఇనుప యుగం వారిగా అవుతారు. సత్యుగంలో సూర్యవంశ లక్ష్మీనారాయణల రాజ్యం ఉండేది. రామరాజ్యం అనగా చంద్రవంశీలది. ఇప్పుడు మీరందరూ ఆత్మిక యోధులు, క్షత్రియులు. యుద్ధ మైదానంలోకి వచ్చు వారిని క్షత్రియులని అంటారు. మీరు ఆత్మిక క్షత్రియులు, వారు శారీరక క్షత్రియులు. వారు బాహుబలంతో యుద్ధం చేస్తారు, శరీరాలతో, ఆయుధాలతో. పూర్వము బాహువులతో మల్ల యుద్ధం కూడా జరిగేది, చేతులతో. పరస్పరం పోట్లాడుతూ విజయం పొందుకునేవారు. ఇప్పుడైతే బాంబులు మొదలైనవి తయారయ్యాయి. మీరు కూడా క్షత్రియులే, వారు కూడా క్షత్రియులే. మీరు మాయపై శ్రీమతమును అనుసరించి విజయం పొందుతారు. మీరు ఆత్మిక క్షత్రియులు. ఈ శరీరంలోని కర్మేంద్రియాల ద్వారా అన్ని పనులు చేసేది ఆత్మనే. తండ్రి వచ్చి ఆత్మకు నేర్పిస్తారు, పిల్లలు నన్ను స్మృతి చేస్తే మిమ్ములను మాయ కబళించదు, మీ వికర్మలు కూడా వినాశనం అవుతాయి. మీ దగ్గరికి మాయ రాదు అంటే పాపము జరగదు. బాబాను తలం చేస్తే పాపం కూడా సమాప్తం అవుతుంది. మీకు వ్యతిరేక సంకల్పాలు రావు. తండ్రిని స్మృతి చేస్తే ఖుషి కూడా ఉంటుంది. ఎన్ని లాభాలున్నాయి. అందువలన తండ్రి తెలిపిస్తూ ఉన్నారు, అమృత వేళ లేచి అభ్యాసం చేయండి. బాబా మీరు ఎంత మధురమైన వారు అని ఆత్మ బాబాతో అంటుంది. తండ్రి తన పరిచయాన్ని ఇస్తారు. నేను మీ తండ్రిని, మీకు సృష్టి ఆది మధ్యాంత్యాల జ్ఞానాన్ని వినిపించేందుకు వచ్చా.
ఈ మానవుల సృష్టి తల్లక్రిందులుగా ఉన్న వృక్షం. ఇది వెరైటీ ధర్మాల మానవ సృష్టి. దీనిని విరాట్ లీల అని అంటారు. నేను ఈ మానవ వృక్షానికి బీజరూపుడను. నన్ను స్మృతి చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క వృక్షానికి అంటే ధర్మానికి చెందినవారు. మళ్ళీ నెంబర్ వారుగా వెలువడతారు. ఇది తయారైన డ్రామా. ఫలానా ధర్మస్థాపకుడు సందేశకులను పంపించారు అని అంటారు, కానీ అక్కడి నుండి పంపరు. ఇది డ్రామానుసారం రిపీట్ అవుతుంది. ధర్మము రాజధాని రెండు స్థాపన చేసేది శివబాబా మాత్రమే. బాబా స్థాపన చేసేటటువంటి రాజ్యంలో ధర్మం ఉంటుంది, దివ్య గుణాలు ఉంటాయి. అది మనుషులకు తెలియదు. ఇప్పుడు ఇది సంగం యుగం, వినాశ జ్వాల ప్రజ్వలితం అవుతుంది. ఇది శివబాబా జ్ఞాన యజ్ఞం. వారు రుద్రయజ్ఞం అని పేరు పెట్టారు. ప్రజాపిత బ్రహ్మ ద్వారా బ్రాహ్మణులైన మీరు జన్మించారు. మీరు శ్రేష్ఠులు కదా. మీ వెనుక ఇతర వంశాల వారు వస్తారు. వాస్తవానికి అందరూ బ్రహ్మ సంతానమే. బ్రహ్మను గ్రేట్ గ్రేట్ గ్రాండ్ ఫాదర్ అని అంటారు. మొట్టమొదట బ్రహ్మ వంశం ఉన్నతమైనది, తర్వాత ఇతర వంశాలు వస్తాయి. భగవంతుడు సృష్టి ఎలా రచించారు అని అంటారు. అందరూ వారి రచనే. ఎప్పుడైతే పతితులుగా అవుతారో అప్పుడు తండ్రిని పిలుస్తారు. ఆ తండ్రి వచ్చి దుఃఖంగా ఉన్న సృష్టిని సుఖవంతంగా చేస్తారు. అందువలననే తండ్రి ఓ దుఃఖహర్త సుఖకర్త రండి అని పిలుస్తారు. హరిద్వారము అని పేరుంచారు. హరిద్వారము అనగా హరి యొక్క ద్వారం, తలుపు. మరి అక్కడ పేరు పెట్టారు. గంగానది ప్రవహిస్తుంది. గంగలో స్నానం చేసినందున హరి యొక్క ద్వారంలోకి వెళ్తామని భావిస్తారు. కానీ హరి యొక్క ద్వారం ఏది? వారు కృష్ణుణ్ణే హరి అని అంటారు. హరి యొక్క ద్వారము శివబాబాయే. వారు దుఃఖహర్త సుఖకర్త. మీరు మొదట మీ ఇంటికి వెళ్ళాలి. పిల్లలైనా మీకు మీ తండ్రిని గురించి, ఇంటిని గురించి ఇప్పుడే తెలిసింది. తండ్రి సింహాసనం ఉన్నతంగా ఉంటుంది, పైన పుష్పం ఉంటుంది, దాని క్రింద జంట పూసలు ఉంటాయి. ఆ తర్వాత రుద్రమాల అని అంటారు. రుద్రమాల నుండి విష్ణుమాల, విష్ణు కంఠహారంగా ఉన్న వారే విష్ణుపురంలో మళ్ళీ రాజ్యం చేస్తారు. బ్రాహ్మణులైన మీకు మాల తయారు కాదు. ఎందుకంటే క్షణక్షణము స్థితి హెచ్చు తక్కువ అవుతూ ఉంటుంది. ఉంటారు, వెళ్ళిపోతారు. తండ్రి తెలిపిస్తూ ఉన్నారు, నెంబర్ వారుగా ఉన్నారు కదా, ఈరోజు బాగుంటారు, రేపు తుఫాన్ వస్తుంది. గ్రహచారం వస్తూనే చల్లబడిపోతారు.
తండ్రి అంటున్నారు, నా వారుగా అవుతారు, ఆశ్చర్యంగా వింటారు, వర్ణిస్తారు, ధ్యానంలోకి వెళ్తారు, మాలలో తిరుగుతారు, ఒక్కసారిగా పారిపోతారు, చండాలురుగా అవుతారు. కావున మాల ఎలా తయారవ్వాలి? మీది బ్రాహ్మణులది, అందుకే బ్రాహ్మణుల మాల తయారు కాదు. భక్తుల మాల వేరే, రుద్రమాల వేరే. భక్తుల మాలలో స్త్రీలలో మీరాబాయి, పురుషులలో నారదుడు ముఖ్యులు. ఇది రుద్రమాల. సంగమయుగంలో తండ్రి వచ్చి ముక్తి, జీవన్ముక్తినిస్తారు. మనమే స్వర్గానికి యజమానులుగా ఉండే వారము అని పిల్లలకు తెలుసు. ఇప్పుడు నరకంలో ఉన్నారు. తండ్రి అంటున్నారు, నరకాన్ని కాలితో తన్నండి, స్వర్గంలో చక్రవర్తి పదవి తీసుకోండి. మీ నుండి ఆ పదవిని రావణుడు లాక్కున్నాడు. తండ్రి వచ్చి ఈ విషయాలు తెలిపిస్తూ ఉన్నారు. వారికి శాస్త్రాలు, తీర్థస్థానాలు అన్నీ తెలుసు. బీజరూపుడు కదా తండ్రి. వారు జ్ఞానసాగరులు, శాంతి సాగరులు అని ఆత్మలంటూ ఉంటాయి. తండ్రి అర్థం చేయిస్తున్నారు, ఈ లక్ష్మీనారాయణులు సత్యుగంలో యజమానులుగా ఉండేవారు స్వర్గానికి. అంతకుముందు తప్పకుండా కలియుగం యొక్క అంతిమ సమయం అనగా సంగమయుగమై ఉంటుంది. ఇప్పుడు మళ్ళీ అది స్వర్గంగా తయారవుతుంది. తండ్రిని స్వర్గ రచయిత అని అంటారు, అనగా స్వర్గ స్థాపన చేయువారు. ఈ లక్ష్మీనారాయణులు స్వర్గానికి యజమానులుగా ఉండేవారు. వారికి వారసత్వం ఎక్కడి నుండి లభించింది? స్వర్గ రచయిత అయిన తండ్రి ద్వారా లభించింది. ఈ వారసత్వం తండ్రిదే. ఈ లక్ష్మీనారాయణలకు సత్యుగ రాజధాని ఉండేది. అది వారికి ఎలా లభించింది అని ఎవరిని అడిగినా వారు చెప్పలేరు. ఈ బ్రహ్మబాబా కూడా ముందు తెలియదు. పూజ చేసేవాడిని కానీ వారు ఎవరో నాకు అప్పుడు తెలియదు అని అన్నారు. ఈ సంగం యుగంలో బ్రహ్మ రాజయోగం నేర్చుకుంటూ ఉన్నాడు అని శివబాబా అర్థం చేస్తూ ఉన్నారు. గీతలోనే రాజయోగాన్ని వర్ణించారు. గీతలో తప్ప ఏ ఇతర శాస్త్రాలలోనూ రాజయోగము మాటే లేదు. తండ్రి అంటున్నారు, నేను మిమ్ములను రాజాది రాజులుగా చేస్తాను. భగవంతుడే వచ్చి నరుడి నుండి నారాయణుడిగా తయారయ్యే జ్ఞానాన్ని ఇచ్చారు. భారతదేశ ముఖ్య శాస్త్రం గీత. గీతను ఎప్పుడు రచించారో వారికి తెలియదు. తండ్రి అంటున్నారు, కల్పకల్పము సంగం యుగంలో వస్తాను. నేను ఎవరికి రాజ్యం ఇచ్చానో వారు రాజ్యాన్ని పోగొట్టుకొని మళ్ళీ తమో ప్రధానంగా దుఃఖితులుగా అయ్యారు. ఇది రావణ రాజ్యం. ఇదంతా భారతదేశ కథనే. భారతదేశమే ఆల్రౌండర్, మిగిలినవన్నీ తర్వాత వస్తాయి. తండ్రి అంటున్నారు, మీకు 84 జన్మల రహస్యాన్ని తెలుపుతాను. 5000 సంవత్సరాల ముందు మీరు దేవీ దేవతలుగా ఉండేవారు. మీ జన్మల గురించి మీకు తెలియదు. ఓ భారత్వాసులారా, తండ్రి చివరిలోనే వస్తారు. ఆదిలో వస్తే ఆది అంతిమం యొక్క జ్ఞానం ఎలా వినిపిస్తారు? సృష్టి వృద్ధి కాకనే ఉంటే ఎలా అర్థం చేయిస్తారు? స్వర్గంలో అస్సలు జ్ఞానం అవసరమే లేదు. తండ్రి ఇప్పుడు సంగం యుగంలోనే జ్ఞానాన్ని ఇస్తారు. తండ్రి జ్ఞాన సాగరులు కదా. జ్ఞానం వినిపించడానికి అంతిమంలోనే తప్పకుండా రావాల్సి వచ్చింది. ఆదిలో మీకేం వినిపిస్తారు? ఇది అర్థం చేసుకునే విషయం. భగవాను వాచ, నేను మీకు రాజయోగాన్ని నేర్పిస్తాను. ఇది పాండవ ప్రభుత్వం. పాండవ ప్రభుత్వం వారి యొక్క యూనివర్సిటీ కూడా. ఇప్పుడు ఇది సంగం యుగం. యాదవులు, యూరోపియన్ వాసి, ఫారినర్స్, కౌరవులు, ఈ దేశంలో ఉండే అజ్ఞానీలు, పాండవులు అంటే మీరు ఉన్నారు. వారు భారతంలో దీనిని సైన్యంగా చూపించారు. తండ్రి అర్థం చేస్తున్నారు, యాదవులు కౌరవులు వినాశకాలంలో విపరీత బుద్ధి కలిగి ఉంటారు. ఒకరినొకరు తిట్టుకుంటూ ఉంటారు. తండ్రిపై ప్రీతి ఉండదు. కుక్క పిల్లి అన్నింటిలో పరమాత్మ ఉన్నారు అని అంటారు. పాండవులకు ప్రీతి బుద్ధి ఉండేది. మనకు పాండవులకు స్వయం పరమాత్మయే తోడుగా ఉండేవారు. ఇప్పుడు ఉన్నారు. పాండవులు అనగా ఆత్మిక పండాలు, ఆత్మలకు దారి తెలిపించేవారు, సర్వీస్ చేసేవారు. వారైతే శరీరానికి భౌతిక పండాలు, మీరు ఆత్మిక పండాలు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్ దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, ఆత్మ అభిమానులుగా అయి అనంతమైన నాటకంలో హీరో పాత్రను అభినయించాలి. ప్రతి పాత్రధారి పాత్ర ఎవరిది వారిదే. అందువలన ఏ పాత్రతోనూ అసూయ ఉంచుకోరాదు. సెకండ్ పాయింట్, అమృత వేళ లేచి మీతో మీరు మాట్లాడుకోవాలి. నేను ఈ శరీరంలోని కర్మేంద్రియాల నుండి వేరుగా ఉన్నాను. బాబా, మీరు ఎంతో మధురంగా ఉన్నారు. మీరు మాకు సృష్టి ఆది మధ్యాంత్య జ్ఞానాన్ని ఇస్తున్నారు. ఈ విధంగా మాట్లాడుకునే అభ్యాసం చేయాలి. తండ్రి నేర్పిస్తూ ఉన్నారు మాట్లాడుకునే పద్ధతి కూడా. వరదానము, తండ్రి సంస్కారాలను స్వంత సంస్కారంగా చేసుకునే వ్యర్థము లేక పాత సంస్కారాల నుండి ముక్తభవ. ఏదైనా వ్యర్థ సంకల్పము లేక పాత సంస్కారము దేహ అభిమానానికి సంబంధించినదిగా ఉంటుంది.
ఈ దేహాన్ని నేను అని భావించినప్పుడే వ్యర్థ సంకల్పము, పాత సంస్కారము వచ్చేది. ఆత్మిక స్వరూపం యొక్క సంస్కారము బాప్ సమానంగా ఉంటుంది. ఎలాగైతే తండ్రి సదా విశ్వ కళ్యాణకారి, పరోపకారి, దయా హృదయులుగా, వరదాతగా ఉన్నారో అలా స్వయం ఆత్మ యొక్క సంస్కారము న్యాచురల్గా స్వతహాగా అయిపోవాలి. సంస్కారంగా అవ్వడము అనగా సంకల్పము, మాట మరియు కర్మ స్వతహాగా అదే విధంగా నడవడం. విశ్వ కళ్యాణకారిగా, పరోపకారిగా, దయాహృదయులుగా, వరదాతగా అయిపోవాలి. జీవితంలో సంస్కారము ఒక కీ, తాళం చెవి లాంటిది. దీని ద్వారా స్వతహాగా నడుస్తూ ఉంటారు. సంస్కారానికి అనుగుణంగా శ్రమ చేసే అవసరం ఉండదు. మంచి సంస్కారము అలవర్చుకోవాలి. పాత సంస్కారం అంటే వికారాలతో ఉండేది. బాబా సంస్కారాన్ని మీ సంస్కారంగా చేసుకోండి, అది కరెక్ట్ అంటున్నారు బాబా. స్లోగన్: ఆత్మిక స్థితిలో స్థితమై ఉండి తమ శరీరము ద్వారా కార్యము చేయించేవారే సత్యమైన పురుషార్థులు. నేను పురుషార్థం చేస్తున్నా, పురుషార్థం చేస్తున్నా అంటారు. బాబానే చెప్తున్నారు ఏది కరెక్ట్ పురుషార్థము అనేది. నువ్వు ఆత్మ అనుకొని జ్యోతి అయిపోయి, ఇప్పుడు శరీర భావన న్యాచురల్గా ఎలా ఉందో అలాగ ఆత్మ అయిపోయి, శరీరం అనుకుని వస్తువులను ఎలా ఉపయోగిస్తూ ఉంటామో, వేరుగా భావిస్తూ ఉంటాం, అలాగా భావించి కర్మలు చేయాలి. అది సత్యమైన పురుషార్థము అంటే. అవ్యక్త సూచన: ఏకత మరియు విశ్వాసం యొక్క విశేషత ద్వారా సఫలత సంపన్నంగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. తండ్రి మీ అందరినీ మూల మూలల నుండి ప్రపంచమంతా వెతికి బయటకు తీశారు. అనేక వృక్షాల కొమ్మలు కలిసి ఇప్పుడు ఒకే చందన వృక్షంగా తయారైంది. ఇద్దరు ముగ్గురు మాతలు కూడా కలిసి ఉండలేరు అని జనులు అంటారు. ఆడవారు ఒకటైతే గలాటాలు ఉంటాయి అని. అయితే మాతలైన మీరు మొత్తం విశ్వంలో ఐకమత్యాన్ని స్థాపన చేసేందుకు నిమిత్తంగా ఉన్నారు. పరస్పరంలోని ఈ ఐకమత్యమే తండ్రిని ప్రత్యక్షం చేస్తోంది కూడా. ఓం శాంతి.